జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అవుతుంది. ఎలా ఉందంటారు ఈ పరిపాలన? ఇంకొక మూడు నెలల్లో అయితే కనుక ఎలక్షన్ రాబోతుంది. ఎలా ఉందంటారు రాష్ట్రంలో ఉన్న ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద పరిస్థితి?
జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో చేసిన అప్పు పది లక్షల కోట్లు. జనాలకి ఉద్యోగాలు లేవు, మెయిన్గా అమరావతి లేదు. అమరావతి ఉన్నట్టయితే ఇక్కడ కంపెనీలు వచ్చేయి, ఇండస్ట్రీలు వచ్చేయి, యువతకు జాబులు వచ్చేయి, andhra pradesh ఆదాయం పెరిగేది. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చాక అందరికీ ఇబ్బందులే. ఏ రోజు ఏ ఎప్పుడైనా సరే ఇలాంటి ప్రభుత్వాన్ని ఎక్కడ చూడాలి ఇప్పుడు దాకా మేము.
అదేంటి, నేను వచ్చిన తర్వాతే రాష్ట్రం అభివృద్ధి పదంలో దూసుకెళ్తుంది, అప్పులు అని చెప్పి ప్రతిపక్షాలు మాత్రమే ప్రచారం చేస్తున్నాయి, నేను అప్పులు చేసింది ఏం లేదు, కాకపోతే కేంద్రం చెబుతుంది కదా రెండు లక్షల పదిహేడు వేల కోట్లే నేను చేసిన అప్పు అంటున్నాడు కదా మరి ఆయన.
అప్పు చేసింది ప్రతి చిన్న పిల్లలన్నా ఈరోజు చెప్తారు. ఎందుకంటే ఆయన అప్పు చేసి ఆ పథకాలన్నీ ఇస్తున్నానని చెప్తున్నాడు. కానీ ముఖ్యంగా andhra pradesh లో రాజధాని ఉంటే అందరికీ ఉపయోగపడిద్ది. అన్ని కంపెనీలు ఇతర దేశాల నుంచి మనకు రాజధాని ఉంటే ఇతర దేశాల కంపెనీలు వస్తాయి, దానివల్ల మనకు ఆదాయం పెరిగి అప్పులు చేయాల్సిన అవసరం ఉండదు కదా. మరి చంద్రబాబు నాయుడు గారు అంటేనే మరి డెవలప్మెంట్, డెవలప్మెంట్ అంటే చంద్రబాబు నాయుడు గారు. మరి హైదరాబాద్ డెవలప్ అయిందంటే దేశంలో నెంబర్ వన్గా హైదరాబాద్ ఉందంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారే. అందుకనే వచ్చే ఇరవై ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారం వస్తుంది, తెలుగుదేశం పార్టీ ఘన విజయం నూట అరవై సీట్లు పైగా సాధించింది.
చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏమీ లేదు, నేను మూడు రాజధానులు పెడతాను, మూడు ప్రాంతాలు అభివృద్ధి చేస్తా అన్న ముఖ్యమంత్రి ఎంతవరకు అభివృద్ధి చేయగలిగాడు అంటారు?
ఒక్కచాట ఒక్క ఇటుకైన లేదు జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్కచాటన ఒక ఇటుక కూడా లేదు కదా. జనాలకి అందరికీ తెలిసిపోయింది ఈయన మైండ్ గేమ్ తప్ప రియాలిటీ లేదు, మైండ్ గేమ్ తప్ప రియాలిటీ లేదు. మూడు రాజధానులు ఒక్కసాటన రాజధాని కట్టాడా, ఒక్కచాటన ఒక ఇండస్ట్రీ తెచ్చాడా, యువతకు జాబులను వచ్చినాయా, కంపెనీలు వచ్చినాయా, పరిశ్రమలు వచ్చినాయా? ఏది అమరావతి? ఏది అమరావతి ఏది ముందు ముఖ్యంగా
అమరావతి అనేది ఒక ప్రాంతానికి సంబంధించింది, అక్కడ ఒక కులం వాళ్ళే ఉంది, అది ఒక కుల రాజధాని, అమరావతి కాదు అది కమరావతి అని చెప్పి సాక్షాత్తు స్పీకరే అంటున్నాడు కదా మరి.
ఇక్కడికి వచ్చి గ్రౌండ్ రిపోర్ట్ చూసుకోమండి. ఎవరైనా సరే ఎవరైనా సరే ఎవరైనా వచ్చి గ్రౌండ్ రిపోర్ట్ చూసుకోమండి. ఇక్కడ అన్ని కులాలు ఉన్నారు, ఒక్క కమ్మోళ్ళే కాదు, ఇక్కడ అన్ని కులాలు ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అందరు అన్ని కులాలు ఉన్నాయి ఇక్కడ. ఒక కమ్మోళ్ళే కాదు, ఇక్కడ అన్ని కులాలు ఉన్నాయి. అమరావతి ఏంటంటే ఇక్కడ రాజధాని ప్రత్యేకంగా కోరుకుంది, మన స్టేట్లో మధ్యలో ఉండిద్ది, అందరికి ఉపయోగపడుద్ది అని చెప్పేసి ఇక్కడ ఆ రోజు నిర్ణయించారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నారు అసెంబ్లీలో.
మరి అప్పుడు గొడవ కాకూడదని ఒప్పుకున్నాను, ఇప్పుడు నేను అధికారంలోకి వచ్చాను, మూడు ప్రాంతాలు అభివృద్ధి చేయాలి అంటున్నాడు కదా మరి ఆయన.
అవునండి, ఎక్కడ అభివృద్ధి చేసింది ఏం లేదు కదండి. అమరావతి అంటే ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారు రైతులు. మరి రైతులను ఇబ్బంది పెట్టిన జగన్మోహన్ రెడ్డి మరి వచ్చే ఎలక్షన్లో రాష్ట్రం మొత్తం రైతులు కూడా బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భం మీకు తెలియజేస్తున్నా.
మరి గతంలో చూస్తే why not one seventy five, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నేను ఎందుకు గెలవలేను, నా వెంట్రుక పీకలేరని ముఖ్య మాట్లాడిన ముఖ్యమంత్రి ఈ రోజు నేను మిమ్మల్నే నమ్ముకున్నాను, పైన దేవుణ్ణి నమ్ముకున్నాను అనే పొజిషన్కి ఎందుకు వచ్చాడంటారు?
అందుకని జనాలు కూడా రెడీగా ఉన్నారు. ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయా, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఇంటికి పంపిద్దామని రెడీగా ఉన్నారు. ఇక్కడ చేసింది ఏమీ లేదు, పీకింది ఏమీ లేదు.
మరి ముఖ్యంగా చూస్తే కనుక ఇక్కడ మంగళగిరి నియోజకవర్గం తీసుకుందామండి. Alla Ramakrishna Reddy all of sudden ఎలక్షన్లకి ఇంకొక నాలుగు నెలలు ఉన్నాయనగా జగన్మోహన్ రెడ్డి మీద తీవ్ర విమర్శలు చేసి, నేను అప్పు చేసి ఆ మంగళగిరిని అభివృద్ధి చేసినా సరే ఎందుకు నాకు జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు, నాకు సంబంధించిన బిల్లులు ఇవ్వట్లేదు అని చెప్పి తీవ్ర విమర్శలు చేసిన అదే ఆళ్ల రామకృష్ణారెడ్డి హైకోర్టులో వేసిన ఏదైతే కేసులు ఉన్నాయో అమరావతి మీద ఉన్న కేసులు మాత్రం ఉపసంహరించుకోను అని చెప్పిన మాట వెనకమాల ఎలా ఎలాంటి మర్మం దాగి ఉందనుకోవచ్చు అంటారు?
అవన్నీ కొన్ని పిచ్చి మాటలు అండి ఆళ్ళ రామ రామ్మోహన్ రెడ్డి గారు చెప్పేది. దేనికంటే మంగళగిరిలో నారా లోకేష్ గారు ఎన్నో వేల కుటుంబాలకి స్వయం ఉపాధి కల్పించి జీవనాధారం చేశారు. ఎంతో మందికి ఇప్పుడు డెవలప్మెంట్ చేశారంటారు. లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గంలో ఎంతో ఇరవై ఏడు సంక్షేమ పథకాలు అందించి చాలా అభివృద్ధిగా ముందుకు దూసుకెళ్తుంది. అందుకని ఆయన జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ పిచ్చి మాటలే కావాలని చెప్పేసి ఇక్కడ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఓడిపోతారని ఓడిపోతారని భయంతోనే రాజీనామా చేసుకొని వెళ్ళిపోయిన పరిస్థితి. ఇక్కడ ఎవరేసినా కానీ మంగళగిరిలో వైసీపీలో ఎవరేసినా కానీ లోకేష్ గారు ఇక్కడ మంగళగిరిలో ఘన విజయం గెలిచేది.
లోకేష్ దమ్ముంటే నా మీద పోటీ చేయండి చెప్పి చెప్పి కేశినేని నాని కానీ లేదంటే కనుక మిగతా వాళ్ళు కానీ చేస్తున్న ఛాలెంజ్లను అసలు ఎలా చూడొచ్చు అంటారు? మంగళగిరి ఒక బీసీకి అన్యాయం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అంటూ ఒక ప్రచారం అయితే మొదలుపెట్టారు కదా. మరి
మంగళగిరిలో పంతొమ్మిది వందల ఎనభై మూడు తర్వాత మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరలేదు. నారా లోకేష్ గారు గెలవని చోట వేసి గెలవాలని ఉద్దేశంతోనే ఆయన ఇక్కడికి వచ్చి పోటీ చేయడం జరిగింది. మంగళగిరిలో నారా లోకేష్ గారు ఇప్పుడు అందరూ బ్రహ్మరథం పడుతున్నారు లోకేష్ గారికి. ఎందుకంటే ఇరవై ఏడు సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. మంగళగిరి డెవలప్ అయిపోయింది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఎలా చూసినా మంగళగిరిలో స్టేట్ ముందుకు వెళ్ళిపోయింది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఇస్తున్న సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, సంక్షేమ పథకాలు ఇస్తున్నారు అన్నారు, వాళ్ళ కార్యకర్తలకే ఇస్తున్నారు అనేది ఒక ప్రచారం మొదలు పెట్టారు కదండి మరి అప్పుడే.
అలాంటిది ఏం లేదండి. వైసీపీ వాళ్ళకి ఇస్తున్నారు, టీడీపీ వాళ్ళకి ఇస్తున్నారు, జనసేన వాళ్ళకి ఇస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తున్నారు. పార్టీతో సంబంధం లేదు. అన్ని వర్గాలకి, అన్ని కులాలకి, అన్ని మతాలకి అందరికి ఇస్తున్నారు. అందరికి చేయూత ఎవరికైతే స్వయం ఉపాధి ఎవరికి కల్పించాలంటే ప్రతి ఒక్కరికి అన్ని రకాలుగా అన్ని ఇస్తున్నారండి. దాంట్లో ఎటువంటి సందేశం లేదు. ఇప్పుడు ప్రజలందరూ ఒకటే కోరుకుంటున్నారు, డెవలప్మెంట్, మంగళగిరి డెవలప్మెంట్ గురించే కోరుకుంటున్నారు. డెవలప్మెంట్ కావాలంటే నారా లోకేష్ గారికి మనం ఓట్లు వేస్తేనే, గెలిపించుకుంటేనే డెవలప్మెంట్ మంగళగిరి అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
మరి ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటి, నేను వచ్చిన తర్వాత లక్షా ఎనభై నాలుగు వేల పర్మనెంట్ ఉద్యోగాలు యువత కల్పించాను, అలాగే భారీ ఎత్తున కంపెనీలు తీసుకొచ్చానని చెప్తున్నారు కదా, ఇందులో వాస్తవం ఉందంటారా?
అవునండి, ఆయన తీసుకొచ్చింది వాలంటీర్ జాబులే కదండి. యువతకు ఉద్యోగాలు అయ్యి, కంపెనీలు అయ్యి, రాష్ట్ర జనాభా అందరూ చూస్తున్నారు, రాష్ట్ర యువత అంతా ఎదురు చూస్తున్నారు. ఎలక్షన్ ఎప్పుడు వచ్చిద్దా, వీళ్ళని ఎప్పుడు బుద్ధి చెప్దాం, ఇంటికి పంపిద్దామని రెడీగా ఉన్నారు. ఎక్కడ ఏ అభ్యర్థుల నుంచున్నా జనసేన టీడీపీ కలిసి పొత్తు వెళ్తుంది. నూట అరవై సీట్లు పైన మెజార్టీ ఈసారి వచ్చింది. ప్రజలందరూ ఎదురుస్తున్నారు, ఎలక్షన్ ఎప్పుడు వచ్చిద్దా, వీళ్ళని ఎప్పుడు ఇంటికి పంపిద్దాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎప్పుడు ఇంటికి పంపిద్దామని ఎదురు చూస్తున్నారు, రెడీగా ఉన్నారు.
లేదు, మళ్ళీ నేనే వస్తాను, నేను రాకపోతే సంక్షేమ పథకాలు ఆగిపోతాయి అని చెప్పి ఆయన ప్రతి సభలో చెబుతున్నాడు కదా. మరి
ఆయన సంక్షేమ పథకాలు ఆయన ఆగిపోతాయి. కొత్తగా చంద్రబాబు నాయుడు గారు సిక్స్ సిక్స్ పెట్టారు ఆల్రెడీ, అవన్నీ అమలు అవుతాయి. ఇంకా మంచి మంచి జగన్మోహన్ రెడ్డి పెట్టిన కంటే ఇంకా మంచి మంచి అమలు అవుతాయి.
మరి అంతేగాని ఈ సంక్షేమ పథకాలు ఏవి ఉండవు, మీరు నాకే ఓటేయాలి, నాకే బటన్ నొక్కాలి, మీకు నేను బటన్ నొక్కాను కాబట్టి మీరు నాకు బటన్ నొక్కాలి అనే మాట అయితే మాట్లాడుతున్నారు కదా, ఎలా చూడొచ్చు అంటారు ఈ పరిస్థితిని?
సార్ ఒకటే అండి, అందరూ ఆంధ్రప్రదేశ్లో ఇన్ని సంవత్సరాలుగా ఇన్ని ఏళ్ళగా ఏ ప్రభుత్వం ఏ ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరికి ఇబ్బంది లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి భారం పడింది. షాపులు తీసేశారు, బిజినెస్ లేక ఏ బిజినెస్లు ఎవరికి లేవు. ఇది చూసుకుంటే లేబర్ వర్కర్లు చూసుకుంటే మరీ దారుణం. అంతకుముందు ఇసుక పూర్తిగా ఆపేసి ఆన్లైన్ పెట్టేసి ఎన్ని పెట్టేయగానే ఎంత అన్ని రకాలుగా అందరూ అన్ని వర్గాలకి అన్నిటికీ ఇబ్బంది పడిపోయింది. ఒక్క ఇసుక ఆపేయడం వల్ల అందరికీ నష్టపోయారు, అన్ని షాపులకి ఈరోజు ఇబ్బంది పడ్డారు. అదే కనుక రాజధాని కట్టుంటే ఈ ఈ పాటికి ఎంతో డెవలప్ అయ్యేది. రాజధానిలో ఎన్నో రాజధాని చూసి ఇతర దేశాల నుంచి కంపెనీలు వచ్చాయి, జాబులు వచ్చాయి, అన్ని రకాలుగా బాగుండేది.